అందరికీ నమస్కారం. కడుపులో సమస్యలు మనందరికీ ఉంటాయి. మీ కడుపు అసౌకర్యంగా ఉన్నప్పుడు అగ్నిపర్వతంలా రగులుతున్నట్లుగా అనిపిస్తుంది. మేము ఈ సమస్యలను గ్యాస్ట్రోట్రబుల్ అని పిలుస్తాము. ఇది అజీర్ణం నుండి ఉబ్బరం కలిగించేది IBS వరకు ఏదైనా కావచ్చు, లేదా కడుపు ఫ్లూ. ఇది వాంతులు మరియు విరేచనాలను కలిగిస్తుంది, లేదా ఫుడ్ పాయిజనింగ్ కావచ్చు. కొన్నిసార్లు ఇది అల్సర్ సూచిస్తుంది. గ్యాస్ట్రోట్రబుల్ ఎప్పుడూ సరదాగా ఉండదు. కానీ చింతించకండి, మేము దానిని విచకరణం చేస్తాము. మీ కడుపును తిరిగి ట్రాక్ చేయడానికి మార్గాలు కనుగొంటాము. నిరంతర కడుపు సమస్యల కోసం ఎల్లప్పుడూ నిపుణులను సంప్రదించండి. గ్యాస్ట్రోట్రబుల్ అంటే ఏమిటో ఇప్పుడు మనకు తెలుసు. దానికి కారణమేమిటో మాట్లాడుకుందాం. చాలా విషయాలు మీ కడుపుని కలిచివేస్తాయి. అతిపెద్ద ట్రబుల్ మేకర్లలో ఆహారం ఒకటి. ఎక్కువగా తినడం, చాలా త్వరగా తినడం లేదా జిడ్డుగా ఉండే ఆహారాలు గ్యాస్ట్రోట్రబుల్ను ప్రేరేపిస్తాయి. ప్రతి ఒక్కొక్కరు భిన్నంగా ఉంటారు. కాబట్టి మీ శరీరం మీకు చెప్పే దానిపై శ్రద్ధ వహించండి. సరే, గ్యాస్ట్రోట్రబుల్ అంటే ఏమిటి మరియు దానికి కారణమేమిటో మాట్లాడాము. ఇప్పుడు మంచి విషయాలపై దృష్టి పెడదాం. నివారణ. సమస్య తలెత్తిన తర్వాత దానిని ఎదుర్కోవడం కంటే నివారించడం ఎల్లప్పుడూ మంచిది. సరియైనదా? మీ ప్రేగులను కారు ఇంజిన్లాగా భావించండి. మీరు మీ కారులో తప్పు ఇంధనాన్ని పోసి అది సజావుగా నడుస్తుంది అనుకోరు, అవునా? మీ శరీర విషయంలో కూడా అంతే. మీ శరీరానికి పోషకమైన ఆహారాన్ని అందించడం కీలకం.
పుష్కలంగా పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు మరియు లీన్ ప్రోటీన్లతో కూడిన సమతుల్య ఆహారంపై దృష్టి పెట్టండి. ఈ ఆహారాలు మీ ప్రేగు సరిగ్గా పని చేయడానికి అవసరం పోషకాలను అందిస్తాయి.
హైడ్రేషన్ కూడా కీలకం. కారుకు తగినంత ఆయిల్ అవసరమైనట్లే మీ శరీరంలోని ప్రతిదీ సజావుగా నడుస్తుండటానికి తగినంత నీరు అవసరం. రోజుకు 5 గ్లాసుల నీటిని లక్ష్యంగా చేసుకోండి. విభాగం 4, గ్యాస్ట్రోట్రబుల్ను ఎదుర్కోవడం, చిట్కాలు మరియు ఉపాయాలు. కాబట్టి మీరు గ్యాస్ట్రోట్రబుల్ దాడికి గురయ్యారు. చింతించకండి, మా దగ్గర మీకు మద్దతు ఉంది. నివారణ కీలకం. అయితే కొన్నిసార్లు ఆ చిరాకు కలిగించే కడుపు సమస్యలు మనపైకి చొరబడతాయి. కానీ మంచి వార్త ఏమిటంటే మీరు మెరుగ్గా ఉండటానికి కొన్ని పనులు చేయవచ్చు.
మొదట, మీ గ్యాస్ట్రోట్రబుల్ ఏది ప్రేరేపించిందో గుర్తించడానికి ప్రయత్నించండి. అది అదనపు కారంగా ఉండే బురిటోనా? లేదా రాబోయే గడువు గురించి మీరు ఒత్తిడికి గురవుతున్నారా? కారణం తెలుసుకోవడం భవిష్యత్తులో దాన్ని నివారించడంలో మీకు సహాయపడుతుంది.
యాంటాసిడ్లు లేదా గ్యాస్ ఉపశమన మందులు వంటి ఓవర్ the counter నివారణలు గుండెల్లో మంట, అజీర్ణం మరియు వాయువుకు త్వరిత ఉపశమనాన్ని అందిస్తాయి. లేబుల్పై ఉన్న సూచనలను ఎల్లప్పుడూ అనుసరించండి. మీకు ఏవైనా సమస్యలు ఉంటే మీ వైద్యుడితో మాట్లాడండి.
ఇంటి నివారణలు కూడా సహాయపడతాయి. అల్లం టీ దాని ఉపశమన లక్షణాలకు ప్రసిద్ధి చెందింది మరియు కడుపు నొప్పిని శాంతపరచడంలో సహాయపడుతుంది.
పెప్పర్ మింట్ ఆయిల్ కూడా జీర్ణ అసౌకర్యాన్ని తగ్గిస్తుంది మరియు కొన్నిసార్లు మీ ఉదరానికి హీటింగ్ ప్యాడ్ను వర్తింపజేయడం ఉపశమనాన్ని అందిస్తుంది.
గుర్తుంచుకోండి, ఈ చిట్కాలు తాత్కాలిక ఉపశమనం కోసం మాత్రమే. మీ లక్షణాలు తీవ్రంగా ఉంటే, కొన్ని రోజుల కంటే ఎక్కువ కాలం కొనసాగితే లేదా మీ బల్లలలో రక్తం కనిపిస్తే వెంటనే వైద్య సహాయం తీసుకోండి. విభాగం 10: ఆరోగ్యకరమైన ప్రేగు, సంతోషకరమైన మీరు, దీర్ఘకాలిక ఉపశమనం కోసం జీవనశైలి మార్పులు. మేము గ్యాస్ట్రోట్రబుల్ కోసం తక్షణ పరికరాల గురించి మాట్లాడాము, కానీ దీర్ఘకాలిక ఉపశమనం గురించి ఏమిటి? ఇక్కడే క్రియాత్మక విధానం వస్తుంది. మీ ప్రేగులు వృద్ధి చెందడానికి సంతోషకరమైన మరియు ఆరోగ్యకరమైన వాతావరణాన్ని సృష్టించడం అని భావించండి.
ఆహార మార్పులు ఒక ముఖ్యమైన అంశం. ఆహార సున్నితత్వం లేదా అసహనాలను గుర్తించడం మరియు తొలగించడం ఇందులో ఉంటుంది. సాధారణ నేరస్పోలలో పాల ఉత్పత్తులు, గ్లూటెన్ మరియు ప్రాసెస్ చేసిన ఆహారాలు ఉన్నాయి.
మీ ప్రేగు మైక్రోబయోమ్కు మద్దతు ఇవ్వడం మరొక కీలకమైన అంశం. మీకు తెలుసా, మీ ప్రేగులలో నివసించే మరియు జీర్ణక్రియ మరియు మొత్తం ఆరోగ్యంలో కీలక పాత్ర పోషించే ట్రిలియన్ బ్యాక్టీరియా.
మీరు పెరుగు, కేఫియర్, సార్క్రాట్ మరియు కిమ్చి వంటి పులియబెట్టిన ఆహారాలను తినడం ద్వారా మీ ప్రేగు మైక్రోబయోమ్కు మద్దతు ఇవ్వవచ్చు. ఇవి ప్రోబయోటిక్స్లో సమృద్ధిగా ఉంటాయి, మీ ప్రేగులు ఇష్టపడే మంచి బ్యాక్టీరియా.
గుర్తుంచుకోండి, సంతోషకరమైన ప్రేగు కోసం ఒత్తిడి చాలా ముఖ్యం. లోతైన శ్వాస వ్యాయామాలు, ధ్యానం లేదా బయట సమయం గడపడం వంటి ఒత్తిడిని తగ్గించే కార్యకలాపాలను మీ దినచర్యలో చేర్చుకోండి.
ఈ జీవనశైలి మార్పులు చేయడం ద్వారా మీ గ్యాస్ట్రోట్రబుల్ను తగ్గించే మరియు మీ మొత్తం శ్రేయస్సును మెరుగుపరిచే ఆరోగ్యకరమైన ప్రేగు వాతావరణాన్ని సృష్టించవచ్చు.
కానీ గుర్తుంచుకోండి, నేను టీవీలో కేవలం ఒక వైద్యుడిని, మీ వైద్యుడిని కాదు.
గ్యాస్ట్రోట్రబుల్ను అర్థం చేసుకోవడం నుండి నివారణ మరియు నిర్వహణ వ్యూహాల వరకు మేము ఈరోజు చాలా విషయాలు కవర్ చేశాము.
విభాగం 6: ఎప్పుడు చింతించాలి వృత్తిపరమైన సహాయం తీసుకోవడం.
GastroTrouble యొక్క అనేక సందర్భాలను సాధారణ జీవనశైలి మార్పులు మరియు ఇంటి నివారణలతో నిర్వహించవచ్చు. మీరు వృత్తిపరమైన సహాయం తీసుకోవలసిన సమయాలు ఉన్నాయి.
తీవ్రమైన కడుపు నొప్పి, మీ బల్లలో లేదా వాంతిలో రక్తం, వివరించలేని బరువు తగ్గడం, మింగడంలో ఇబ్బంది, నిరంతర వాంతులు లేదా విరేచనాలు.
ఇవి వైద్య సంరక్షణ అవసరమయ్యే మరింత తీవ్రమైన అంతర్లీన పరిస్థితికి సంకేతాలు కావచ్చు.
విభాగం 7: మీ ప్రేగులను వినండి. మీరు దీన్ని పొందారు. GastroTrouble అసౌకర్యంగా మరియు అంతరాయం కలిగించేది కావచ్చు, కానీ గుర్తుంచుకోండి, మీరు ఒంటరి కాదు. మిలియన్ల మంది దాన్ని అనుభవిస్తారు మరియు సరైన జ్ఞానం మరియు సాధనాలతో మీరు మీ లక్షణాలను నిర్వహించవచ్చు మరియు సంతోషకరమైన, ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపవచ్చు.
మీ శరీరానికి వినండి, మీ ట్రిగర్లను గుర్తించండి మరియు మీ ఆహారం మరియు జీవనశైలికి క్రమంగా మార్పులు చేయండి. మీకు ఏవైనా సమస్యలు ఉంటే లేదా మీ లక్షణాలు కొనసాగితే మీ ఆరోగ్య సంరక్షణ ప్రదాతను సంప్రదించడానికి వెనుకాడకండి. గుర్తుంచుకోండి, ఆరోగ్యకరమైన ప్రేగు మీతో ప్రారంభమవుతుంది. మీ ప్రేగులను జాగ్రత్తగా చూసుకోండి మరియు అది మీకు శ్రద్ధ వహిస్తుంది. తదుపరిసారి వరకు ఆరోగ్యంగా ఉండండి మరియు కడుపులను సంతోషంగా ఉంచండి.